అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా ఇంటికి దగ్గరలోనే చింత చెట్టు ఉందండి. చింతకూర ఏరుదామని వెళ్తున్నాను. ఇక్కడ మొక్క చూస్తున్నారు కదా, సర్వీస్ ఎట్లా ఉంటుందండి. అసలు ఇది ఏం చెట్టు కూడా నాకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి, మధ్య మధ్యలో మా మాటలు కూడా వింటారు కదా. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో చూసేయండి.
ఏటండి ఓ గోల గోల చేసేస్తున్నాడండి పరంజులు కావచ్చు. కాదు, గ్యాప్ ఎప్పుడు మాట్లాడేటప్పుడు గోల గోల చేస్తాడు. అలా ఉండిపోయింది, ఏం మాట్లాడలేకపోయింది. లేదు నాకు అది అది ముందు వెళ్ళిపోయింది, నేను వెనకాల వెళ్తున్నాను. ఇంకా రెండు మామిడికాయలు ఇక్కడ ఉన్నాయి అలా.
అనేది చెప్పుకోవాలా, అది ఎత్తిపోవాలా? మీ అమ్మ ఎంత కూర చేయడం పొడి తెస్తుందా? నాకు తీయదు. దానికి దానానికి తీస్తుందా?
ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏం చేస్తారు దీంతో?
నేను అందుకే చెప్తున్నాను లక్ష్మి ఆ మనిషి పెట్టింది కదా అని.
నేనా?
మాత్రం నాకు నాకు రావు. తమ్నేళ్ళు వచ్చినా పేర్లు పేర్లు రాయడం రాదు.
ఒకసారి చూసుకుంటే
చదువు లేకపోతే అది ఎంత బాధో. ఒకటి
స్కూటీ ఎక్కడన్నా కానీ
మాట్లాడుతుంది. మా ఇంట్లో ఏంటంటే టమాటా రైస్. టమాటా రైస్ ఎలా చేయాలో చూపించుతున్నామండి.
నెయ్యి అయిపోయింది.
ఫస్ట్ ఆయిల్ వేసుకొని తర్వాత
తర్వాత డబ్బా మొత్తం ఊడ్చి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని
అక్కడ వాటర్ పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం మరిగైన తర్వాత అందులో వేసుకోవడానికి.
ఈ ఎసరికి
కొంచెం ఒక స్పూన్ నెయ్యి
ఒకటి చాలు.
వేసిన తర్వాత
పొదుపు ఎక్కువైపోతే ఇలాగా
బాగా మరిగిన తర్వాత వేసుకోవాలి అని. ఇందాక చింత చిగురికి వెళ్ళారు, చింతాకు.
చింతాకు. అమ్మో చేతులు మండిపోయే బాబు.
ఏ
పిన్నేమో ఇలాగ ఏలబడ్డం, నేను కొయ్యడం, కొమ్మలు ఇరుసుకొచ్చేసాను. అవే ఎరగో కదా లక్ష్మి, వాటి ఎలాగైతే ఇరిసాను, ఎలాగైతే ఇరిసేసాను.
ఏంటి ఇదా?
ఇది ఎంత లాగినా రాదే చింతకొమ్మ.
చిన్నదే,
అంటే మరీ ఎక్కువ కాదులే, చిన్నదే.
చిన్న కొమ్మ. బాగా వేగిన తర్వాత వేసుకుంటే సరిపోద్ది.
వాయిస్ ఓవర్ నొత్తున్నా. నూనె బాగా వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసి వేపుకోవాలి. సింపుల్గా టేస్టీగా టమాటా రైస్. ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు చక్కగా ఇలా చేసుకోవాలి. తర్వాత టమాటా
టమాటాలు అందరూ ఇలా చేసుకుంటారు కానీ, అదే ముక్కలతో వేసుకుంటారు కానీ మనం మొత్తం మిక్స్ చేస్తే అసలు కని కనిపించదు కదా, అదే ముక్క తగలదు.
ఇలా ప్యూరీలో చేసేసుకోవాలి, ముద్దలా చేసుకోవాలి. నువ్వు తీసి పారేస్తావని తెలుసుంటే మిక్సీ పట్టాం.
ఇలా చేస్తే అసలు టమాటా ముక్కలే కనిపించవు ఇందులో.
నీలంటలు ఉంటే అలాగే చేసుకోవాలి.
జీడిపప్పు పై కొంచెం బాగుంటుంది.
తింటారా వేసినా? ఎందుకులే వేస్ట్ అయిపోతుంది. తింటారా లేదో. మొన్న అలాగే చేసాం, ఆ వీడియో పెట్టలేదు.
నువ్వే వద్దన్నా.
ఇంకెందుకులే మరి అనుకున్నాను.
ఇలా ఒలుచుకోవాలి, లేకపోతే లోపల పురుగు పట్టేస్తాయి.
ఏదైనా ఉంటే మళ్ళీ భయం కదా. బాగా ఉంటే పర్వాలేదు, ఎలాగైనా ఇలా ఒలుసుకోవాలి.
ఒలుచుకోవాలి, ఎందుకంటే లోపల పురుగు ఉంటుంది కదా ఒక్కొక్కసారి.
ఒక్కొక్కసారి పెంకు పురుగులు పడతాయి.
ఒలుచుకుంటారు.
అందులో వేసుకుని సరిపోతుంది.
ఇది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఒకసారిగా చేసుకోవడం వల్ల మనకు ఎప్పుడు కావాలనుకుంటప్పుడు ఒక వంట చేసుకోవచ్చు. వెజ్ అయినా నాన్ వెజ్కైనా. మరి ఇంత ఎక్కువ చేశాను అనుకోకండి, ఎదర పండగ ఉంది, పండగకి కూడా సరిపోద్దని చేసాను.
మంగళవారం
తలుపులు తల పండగ వదిలేద్దాం.
టైం సేవ్ అవుతుందా?
మళ్ళీ ఇందులో చల్లని నీళ్ళు పోసి అది మరిగే వరకు ఉండడం లేట్ అయిపోద్ది. అలా పక్కన వేస్తే మరిగించుకున్నాం అనుకో, టమాటా వేసుకోవడం
టమాటా
బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. టమాటా రైస్ అనేసరికి కొంచెం టమాటాలు ఎక్కువగానే తీసుకోవాలి. మూత ఉంది పిల్లది,
హైలైన్ పెట్టుకోవాలా?
మంట ఇలా పెట్టేసి మూత పెట్టేస్తే ఇలా మన మీద తుల్లకుండా ఉంటుంది. బాగా దగ్గర పడ్డ తర్వాత ఉప్పు, కారం, పొళ్ళు అన్నీ వేసుకోవాలి.
మరిపోయిందా?
దగ్గర పడింది.
దీని తర్వాత సాల్ట్, కారం, మసాలా వేసేసి నీళ్ళు వేసేసి బియ్యం వేసేస్తే సరిపోద్ది.
ఎసరు పోసేసి నీళ్ళు మరిగే ఉన్నాయి కదా, తగినంత ఉప్పు, వంటకారం వేస్తున్నాను. కావాలనుకుంటే పచ్చికారం అయినా వేసుకోవచ్చు.
వేసి
ధనియాల జీలకర్ర పొడి, మసాలా పొడి వేసుకో, కొద్దిగా కొత్తిమీర. దగ్గర పడిపోయింది. కడిగిన బియ్యం వేస్తాను. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను టమాటా రైస్ ఎలా చేసుకోవాలో. నీళ్ళు మరిగా ఉన్నాయి కదా, వేసేద్దాం. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున నీళ్ళు పోసుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యం వేసాను,
నాలుగు గ్లాసులు
నాలుగు గ్లాసులు నీళ్ళు.
ఇది బాగా ఉడికిపోతే సరిపోద్ది.
మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
హైలోనే ఉంచుకోవాలి కదా.
కాసేపు హైలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే ఉడికిపోద్ది. రైస్ని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, మాడిపోకుండా ఉంటుంది. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఇప్పుడైతేనే. నీరు ఇలా దగ్గర పడ్డ తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే పలుగు లేకుండా చక్కగా ఉడికిపోద్ది. సింపుల్గా అయిపోద్దండి రైస్ అయితేనే. ఇంకెలాంటి కూరలతో కూడా పని ఉండదు చక్కగాన. కాయగూరలు ఏమి లేనప్పుడు ఇలాగే చేయాలి. నేనైతే ఇలాగే చేస్తానులేండి. వేడి వేడి టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది. ఇంక పిల్లలకి నాకు పెట్టేసుకుంటున్నాను.
చూస్తే అలా మిక్సీ చేసేసుకుంటే
బిర్యానీ చూసినా అలాంటి రైస్లు ఏమన్నా టమాటా రైస్లు చూసినా ఎంత ఆకలి అయ్యకపోయినా ఇట్లా చూసేసరికి మాత్రం గబగబా తినాలనిపిస్తుంది. నీకు అలాగే అనిపిస్తుందా? నాకు కూడా.
టమాటా మిక్స్ చేయడం వల్ల అసలు కనిపించట్లేదు మనకి.
ముందు నీకు ఏరుకునే బాధ ఉండదు కదా.
అవును, కరెంట్ పోయిందా ఏంటి? లైట్ లైట్ ఆఫ్లో ఉందా?
కరెంట్ పోయింది, మబ్బేస్తుంది. కొడుకులన్నీ
ఎలా ఉంది?
చాలా బాగుంది.